హాయ్, హలో, నమస్తే. Welcome to ManamTV, India's biggest largest digital network Manam TV. ఉమ్మడి ఖమ్మం జిల్లాలో పార్లమెంట్ ఎన్నికల సందడి ఇప్పుడే మొదలవుతుంది. దాదాపుగా రాబో పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో ఇటు కాంగ్రెస్ పార్టీ కావచ్చు, అటు బీఆర్ఎస్ పార్టీ కావచ్చు, ఎవరిని అభ్యర్థిని పెడితే బాగుంటుంది అన్న దానిపై ఇప్పటికే నిర్ణయాలు కూడా తీసుకునే అవకాశం కనపడుతుంది. ఇప్పటికే దానికి సంబంధించిన ఆశావాహులు కూడా లైన్లో నించున్నారు, తమ లెక్కలు చూపిస్తున్నారు, తమకు టికెట్ ఇవ్వాలని వాళ్ళని అభ్యర్థిస్తున్న పరిస్థితి కనపడుతుంది. ముఖ్యంగా ఖమ్మం జిల్లాలో గడిచిన ఎన్నికల్లో ఏదైతే మొన్న జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో 9 కాన్స్టిట్యున్సీల్లో విజయం సాధించింది కాంగ్రెస్. దీంతో ఉత్సాహంతో ముందుకు వెళ్తుంది. రాబో పార్లమెంటు ఎన్నికల్లో 2 స్థానాలకు సంబంధించి ఖమ్మం, మహబూబాబాద్ స్థానాలకు సంబంధించి కాంగ్రెస్ తమ ఖాతాలో వేసుకునే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్న నేపథ్యంలో ఆయా ప్రాంతాల్లో బీఆర్ఎస్ పార్టీ ఓటమి చెందింది. చాలా ప్రాంతాల్లో కూడా ఓటమి మూటగట్టుకున్న నేపథ్యంలో అక్కడ అభ్యర్థులను ఎవరు పెడదామన్న దానిపై కూడా ఇంకా టెన్షన్ వాతావరణం అయితే నెలకొంది. బీఆర్ఎస్ పార్టీ తరఫున ఎవరూ కూడా పోటీ చేసేందుకైతే ఆసక్తి కనపరచని పరిస్థితి అయితే ప్రస్తుతం నెలకొని ఉంది. అయితే కాంగ్రెస్ పార్టీలో మాత్రం టికెట్ ఫైట్ తారాస్థాయికి చేరిందని చెప్పవాలి. చాలామంది ఆశావాహులు అయితే టికెట్ కోసం ఎదురు చూస్తున్నారు. మరోవైపు కాంగ్రెస్ అధిష్టానం ఎవరిని నిలబెడుతుంది అన్నది ఇప్పుడు పూర్తిగా కాంగ్రెస్ శ్రేణుల్లో కూడా కొంత టెన్షన్ గురిచేస్తుంది. మరోవైపు అధినేత్రి కాంగ్రెస్ పార్టీకి సంబంధించి సోనియా గాంధీ కూడా ఇక్కడ పోటీ చేస్తారు అంటూ కూడా కొంత ఊహాగానాలు వస్తున్నాయి. ఇప్పటికే గెలుపు నల్లేరుమే నడకే అన్నట్టుగా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు పనిచేస్తున్నారు. కాబట్టి మొన్న జరిగిన ఎన్నికల తీర్పుతో ప్రజలు కూడా కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టే అవకాశాలు ఎక్కువగా ఉన్న నేపథ్యంలో సోనియా గాంధీ కూడా ఖమ్మం నుంచి బరిలో ఉండే అవకాశాలు కూడా స్పష్టంగా కనపడుతున్నాయి. అయితే మరోవైపు మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి తమ్ముడు ప్రసాద్ రెడ్డి, మరోవైపు మరో మంత్రి తుమ్మల నాగేశ్వరరావు తనయుడు యుగంధర్, అలాగే కాంగ్రెస్ సీనియర్ నాయకులు ఎప్పటి నుంచో కాంగ్రెస్ పార్టీలో ఉన్న వివిసి ట్రస్టుకు సంబంధించి వివిసి వంకాయలపాటి రాజేంద్ర ప్రసాద్ కూడా టికెట్ బరిలో ఉన్నారు. వాళ్ళు కూడా టికెట్ కోసం ట్రై చేస్తున్నారు. అలాగే మంత్రి భట్టి విక్రమార్క సతీమణి మల్లు నందిని కూడా బరిలో ఉన్నట్టుగా తెలుస్తుంది. మరోవైపు మాజీ మంత్రిగా ఉన్నటువంటి, కేంద్ర మంత్రిగా ఉన్న కాంగ్రెస్ సీనియర్ నాయకురాలుగా ఉన్నటువంటి రేణుకా చౌదరి కూడా టికెట్ కోసం అయితే ఎదురు చూస్తుంది. ప్రస్తుతం టికెట్ ఎవరికి ఇచ్చినా కూడా గెలుపు కన్ఫామ్ అని కాంగ్రెస్ శ్రేణులు అయితే చెప్తున్నాయి. కానీ టికెట్ రావడమే గొప్ప విజయంగా కనపడుతుంది. ప్రస్తుతం సోనియా గాంధీ కనుక నిలబడ్డట్టయితే మిగతా వాళ్ళకి ఎవరికి కూడా అవకాశం అయితే లేనట్టే చెప్పవచ్చు. అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి ఒకవేళ సోనియా గాంధీ కనుక ఇక్కడ నిలబడితే బీఆర్ఎస్ పార్టీ ఎవరిని అభ్యర్థిని పెడుతుంది అన్నది ప్రస్తుతం టెన్షన్కు గురి చేసే అంశంగా కనపడుతుంది. మరోవైపు బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి ప్రస్తుతం ఓడిపోయిన ఎమ్మెల్యేలు కావచ్చు, ఎంపీలుగా ఉన్నటువంటి వాళ్ళు, రాజ్యసభగా అభ్యర్థులుగా ఉన్నటువంటి వాళ్ళు కావచ్చు, ఎవరు కూడా పోటీలో నిలబడమని చెప్తున్నారు. సిట్టింగ్ ఎంపీగా ఉన్న నామా నాగేశ్వరరావు కూడా కొంత పార్టీ శ్రేణులకు కూడా దూరంగా ఉంటున్నాడు. రాబో ఎన్నికలకు ఆయన పోటీ చేస్తారా లేదా అన్నది కూడా ఇంతవరకు కార్యకర్తలకు కూడా దిశానిర్దేశం చేయలేని పరిస్థితులు అయితే ప్రస్తుతం బీఆర్ఎస్ క్యాడర్కి అయితే కొంత అయోమయం గురి చేసే అంశంగా కనపడుతుంది.